సర్జరీ తర్వాత ఫాస్ట్ రికవరీకి ఈ 5 సూపర్ ఫుడ్స్ని అసలు మిస్ అవ్వద్దు.
Hi, this is Dr. Saikrishna Gadde, Consultant Orthopedic and Spine Surgeon, Krishna Spine and Orthocare, Guntur, and also Krishna Hospitals, Vijayawada.
1. పప్పు దినుసులు. ఆపరేషన్ తర్వాత పప్పు తినొచ్చా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. బట్ 100% తినొచ్చు. They are very good in protein and easy to digest. Second, fiber rich green leafy vegetables. అన్ని రకాల ఆకుకూరలు, వెజిటబుల్స్ అన్నీ తీసుకోవచ్చు. They are very rich in fiber and calcium. Number 3, దుంపలు తినొచ్చా అని ఇంకొక డౌట్ ఉంటుంది. చిలకడ దుంపలు, బంగాళదుంపలు ఇవన్నీ కూడా మంచి కార్బోహైడ్రేట్ సోర్స్ అండ్ మంచి మినరల్ రిచ్ సోర్స్, ఖచ్చితంగా తీసుకోండి. నెంబర్ 4, ఫ్రూట్స్. ఒకవేళ మీకు డయాబెటీస్ కనుక లేకపోతే అన్ని రకాల ఫ్రూట్స్ తీసుకోవచ్చు. They are all very rich in minerals. Number 5, curd and butter milk. ప్రతి ఒక్క పేషెంట్కి ఉండే డౌట్, సర్జరీ తర్వాత పెరుగు తినొచ్చా, మజ్జిగ తాగొచ్చా అని. ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఈ కర్డ్ అండ్ బటర్ మిల్క్ అనేవి చాలా రిచ్ ఇన్ ప్రోబయోటిక్స్, అంటే good bacteria. At the same time they very rich in calcium and protein. So ఈ 5 ఫుడ్స్ని మిస్ అవ్వకుండా తీసుకోండి, ఫాస్ట్గా రికవర్ అవ్వండి. Thank you.